మన రాజధాని అయిన అమరావతిని వేశ్య రాజధాని అని సాక్షి రిపోర్టర్ కృష్ణంరాజు అనడం సిగ్గుచేటని నలభై ఐదవ డివిజన్ టీడీపీ నాయకురాలు చరిత అన్నారు. ఇవాళ ఆమె డివిజన్లో నివాసం వద్ద మహిళలతో కలిసి నిరసన తెలిపి సాక్షి పేపర్లను మంటలో వేసి కాల్చారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకురాలు చరిత మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. సాక్షి టీవీకి చెందిన జర్నలిస్ట్ కృష్ణం రాజు అనే వ్యక్తి మహిళలపై అగౌరవ వాక్యాలు మాట్లాడుతూ అమరావతి వేశ్యల రాజధాని అని చెప్పడం జరిగింది. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు అమరావతి దేవతల రాజధాని అని ఆయన చెప్పారు. అమరావతి వేశ్యల రాజధాని అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తూ మహిళలను అగౌరవపరిచారు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మహిళలని, భారతదేశం మహిళలు ఎక్కడా లేని విధంగా వారి సాంప్రదాయం కానీ ఏ ఎక్కడ రాజ్యాంగంలో మనకి ఆర్టికల్ ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో మనం చూసుకుంటే మన రాజ్యాంగంలోనే రచించారండి. ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ లో మహిళలను ప్రతి ఒక్కరు, ప్రతి భారతీయుడు గౌరవించాలి అనేది ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో రచించారు. ఇక్కడ మనము two thousand five act two thousand two double zero ఫైవ్ని చూసుకుంటే దాంట్లో మనకి క్లియర్గా స్పష్టం చేశారు. మన భారత రాజ్యాంగంలోనే రా రచించారనమాట. సో దీన్ని మనము తీవ్రంగా ఖండించాలి. మన శ్రీ నారా నారా చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి దేవతల రాజధాని అని చెప్తే వైఎస్ఆర్ పేటిఎం బ్యాచ్ వారు ఇది వేషల రాజ రాజధాని అని అని తప్పుడు ప్రచారం చేస్తూ ఇలా మహిళలను అగౌరవపరచడం ముమ్మాటికి తప్పని చెప్పి మేము ఖండిస్తున్నాము. వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇలాంటి వారు ఇంకా ఎంతో ఎంతో మంది ఉంటారు. ఒకసారి ఈ కృష్ణంరాజు గారిని అరెస్ట్ చేయాలి, చేసి ఇలాంటి వారికి శిక్ష వేయాలి. శిక్ష వేస్తేనే తర్వాత ఇలాంటి చీటి పురుగులు అనేది పుట్టుకొని రావని చెప్పేసి మేము చెప్తున్నాము. మహిళలకు మహిళలకు రాజ్యాంగంలోనే ఒక చట్టం ఉందండి, టూ డబల్ జీరో ఫైవ్ చట్టము. ఆ చట్టం ప్రకారంగా కృష్ణంరాజుపై కేసు పెట్టి ఆయనను అరెస్ట్ చేయాలని, తక్షణమే ఆయనను అరెస్ట్ చేసి ఆయనపై చర్యలు తీసుకోవాలని మేమందరము కోరుతున్నామండి. We want justice. We want justice. We want justice. నా పేరు చరిత అండి. ఒక సామాన్య మహిళా కార్యకర్తగా నేను ఈ రోజు స్పందిస్తున్నాను.